పలు అంశాలతో కూడిన అనకాపల్లి జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. రచన యడ్ల రామకృష్ణ, అనకాపల్లి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. జిల్లాలో కసింకోట మండలం తాళ్లపాలెంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొత్తగా ప్రవేశపెట్టిన స్వచ్ఛ రథాలను జెండా ఊపి ఆయన ప్రారంభించారు. అనంతరం Swachh Bharat mission two point zero అభివృద్ధి పనుల్లో భాగంగా ప్లాస్టిక్ రహిత నిర్వహణ యూనిట్లు, గ్లోబల్ రన్ ప్లాంట్లు, గ్రే వాటర్ నిర్వహణ నిర్మాణాలు వంటి అరవై ఎనిమిది పాయింట్ రెండు ఐదు కోట్లతో చేపట్టిన పనులకు ప్రజాప్రతినిధులతో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. జిల్లా కేంద్ర ఎన్టీఆర్ హాస్పిటల్లో నోవాప్రో లైఫ్ సైన్స్ కంపెనీ సహకారంతో సుమారు కోటి రూపాయల కార్పొరేట్ సామాజిక నిధులతో నవీకరించిన patient attender waiting hall, general ophthalmology, gynaec, ortho, modular, laminar operation థియేటర్లు మరియు పిపా స్కాన్ కేంద్రాలను కలెక్టర్ ప్రారంభించారు. అచ్యుతాపురం నుండి అనకాపల్లి రోడ్డు విస్తరణలో తొలగిస్తున్న పురాతన చెట్లను వేరొక చోటకి తరలించి సురక్షిత మిషన్ పునర్వావనం కార్యక్రమం జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. పర్యావరణ పరిరక్షణకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తూ రోడ్ల విస్తరణ తొలగించాలనే ఆలోచన వచ్చినప్పుడు చెట్లకు జీవం పోయాలనే ఆలోచనతో రూపొందించిన మిషన్ పునర్వావనం మంచి ఆలోచన అని కొనియాడారు. ఈ కార్యక్రమానికి రూపకల్పన ఆలోచన చేసిన శాసనసభ్యులు చంద్రపు విజయ్ కుమార్ను ప్రత్యేకంగా ఆమె అభినందించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ప్రారంభించిన పొడి చెత్త నిర్వహణ కోసం స్వచ్ఛ రథం కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో పొడి చెత్త నిర్వహణను మరియు పటిష్టం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న స్వచ్ఛ రథం కార్యక్రమం కింద స్వచ్ఛ రథం ఆపరేటర్ల ఎంపిక కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు జిల్లా పంచాయతీ అధికారి సందీప్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు తమ జీవన ప్రమాణ పత్రాలను జనవరి ఒకటవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు తప్పనిసరిగా సమర్పించాల్సి ఉంటుందని జిల్లా ఖజానా మరియు గణాంకాధికారి విఎల్ సుభాషిణి ఒక ప్రకటనలో తెలిపారు. గతంలో జిల్లాలో రీసర్వే జరిగిన మూడు వందల డెబ్బై మూడు గ్రామాల్లో రైతులకు జారీ చేసిన రెండు లక్షల పద్దెనిమిది వందల నలభై ఒక పట్టాదారు పాస్ పుస్తకాల స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముద్రతో కూడిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకం పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం జిల్లాలో జనవరి రెండవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు అన్ని మండలాలలో సంబంధిత గ్రామాల్లోని సచివాలయం వద్ద షెడ్యూల్ ప్రకారం ప్రజాప్రతినిధుల సమక్షంలో నిర్వహించబడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టాదారు స్వయంగా వచ్చి వారి వద్ద గతంలో జారీ చేసిన పట్టాదారు పాస్ పుస్తకంను అక్కడ ఉన్న సంబంధిత రెవెన్యూ అధికారి వారికి అందజేసి కొత్త పట్టాదారు పాస్ పుస్తకమును పొందాలన్నారు. రీసర్వేలో రికార్డుల తప్పులను సరిచేసి శుద్ధమైన రికార్డులతో రైతులకు వారి భూములపై వివాదం లేని పూర్తి హక్కులు, భద్రత కల్పించడమే ప్రభుత్వ లక్ష్యంగా నూతనంగా పట్టాదారు పాస్ పుస్తకాలు రూపొందించిన పంపిణీ చేయడం జరుగుతుందని కలెక్టర్ తెలియజేశారు. రహదారిపై జాగ్రత్తగా వాహనాన్ని నడపడం ద్వారా ప్రమాదాలను అరికట్టవచ్చని, జరుగుతున్న ప్రమాదాల్లో తొంభై శాతం నిబంధనలు పాటించకపోవడం వల్ల జరుగుతున్నాయని కలెక్టర్ ఆవేదన వ్యక్తం చేశారు.
వాహనదారులు తమ కుటుంబాలను, పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా వాహనాలు నడపాలని సూచించారు. జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలు జనవరి ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు జరుగుతాయని, ఈ నెల రోజుల పాటు రహదారి భద్రతా నియమాలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివిధ వర్గాల ప్రజలకు, వాహన చోదకులకు విస్తృత స్థాయిలో అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లాలో ఇప్పటి వరకు అనకాపల్లి, నర్సీపట్నం రెండు రెవెన్యూ డివిజన్లు ఉండగా నూతనంగా అడ్రోడ్ జంక్షన్ రెవెన్యూ డివిజన్ మరొకటి ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగా ఏర్పాటైన ఈ రెవెన్యూ డివిజన్ భవిష్యత్తులో రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిలో కీలకం కానుందని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఎస్రాయవరం మండలం తిమ్మాపురం సచివాలయం అదనపు భవనంలో ఏర్పాటు చేసిన డివిజన్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణతో కలిసి ప్రారంభించారు. నర్సీపట్నం నియోజకవర్గాన్ని మెడికల్ హబ్గా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని, పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించేందుకు కృషి చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు తెలిపారు. నర్సీపట్నం ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలో రెండు కోట్ల పది లక్షల వ్యయంతో నిర్మించనున్న ప్రసూతి నిరీక్షణ కేంద్రం నిర్మాణానికి అనకాపల్లి జిల్లా collector Vijayakrishnan, Deccan Fine Chemicals E D Raju కలిపి స్పీకర్ శంకుస్థాపన చేశారు. అనంతరం ముప్పై ఐదు లక్షల విలువైన అత్యాధునిక టిఫా స్కాన్ మిషన్ను ప్రారంభించారు. ఇప్పటి వరకు అనకాపల్లి జిల్లా సమాచార లేఖ విన్నాం. మరింత సమాచారంతో వచ్చే నెల సమాచార లేఖలో కలుద్దాం.